ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే పదమూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియో మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి శివకుమారు, అన్నది ఊరు వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. నేను ఈ రోజు మార్నింగ్ అయితే పన్నెండున్నరకు అయితే నేను మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఈ వెహికల్ మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, లీకేజ్ అనేది లేదు. నేను ఆ వీడియోలో కూడా చూపించాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం all okay. Six air bag vehicle. అన్న వాళ్ళు వచ్చేసి ఈ వెహికల్ అయితే మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు గత కొన్ని రోజుల గత కొన్ని రోజుల నుంచి మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ అయితే అన్న వాళ్ళు అయితే చూస్తా ఉన్నారంట. నాకైతే అన్న వాళ్ళు ఫోన్ ఈ వెహికల్ చూసి అన్న వాళ్ళు అయితే నాకు ఫోన్ చేసినారు. ఫైనల్ ప్రైస్ అనేది నేను యూట్యూబ్లో అయితే పెట్టినాను. దాంట్లో ఐదు వేలు తగ్గించి అన్న వాళ్ళకి వచ్చేసి నేను మూడు లక్షల ఐదు వేలకైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళు వచ్చేసి ఈ రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. రేపు డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి అన్న వాళ్ళకి ఏమైనా దగ్గరుండి ఏమన్నా యాక్సరీస్, నేను ప్రతి ఒక్క బండికి నేను ఇక్కడ డెలివరీ తీసుకున్నాను అంటే నేను కస్టమర్లకు అడిగి ఏమన్నా దాంట్లో ఏమేమి వేయాలా యాక్సరీస్ అనేది కూడా నేను దగ్గరుండి కూడా నేను యాక్సరీస్ వేయించి నేను కంటైనర్లకు అయితే పంపిస్తున్నాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను మొత్తం ప్రతి ఒక్క వెహికల్ నేను మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఇంకొక వెహికల్ కూడా నేను యూట్యూబ్లో అయితే పెట్టినాను, Ford ecosport, అది two air bag, single owner, ఇది సెకండ్ ఓనర్. డీటెయిల్స్ వచ్చేసి అలవిల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు నాలుగు power window, power steering, central system, A C, push button start, six air bag. Reading వచ్చేసి డెబ్బై డెబ్బై ఆరు వేలు డెబ్బై మూడు వేలు ఉంది రీడింగ్ వచ్చేసి. ఒరిజినల్ రీడింగ్. కలర్ వచ్చేసి వైట్ కలర్. నాలుగు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. అన్న వాళ్ళు తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఐదు వేలకైతే నేను తీసేసుకున్నాను. Ford ecosport titanium plus variant, రెండు వేల పదహైదు ఎండింగ్, సెకండ్ ఓనర్, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఐదు వేలకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. మూడు లక్షల ఐదు వేలకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే మీరు నా నా నెంబర్కి ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. క్లారిటీగా అయితే నాలుగు ఐదు బండ్లవి నా దగ్గర అడ్వాన్స్ అయితే ఉన్నాయి. నాకు ఎవరైతే అడ్వాన్స్ చేసినారో వాటి డీటెయిల్స్ అయితే నా దగ్గర అయితే ఉంది. ఏ బండి కావాలా, ఏ modal కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను టైం తీసుకుని, ఎందుకంటే వెహికల్స్ కోసం చూస్తున్నాను, బండ్లు అయితే నాకు దొరకట్లేదు. నేను దొరికితేనే నాకు ఎవరైతే అడ్వాన్స్ చేసినారో వెంటనే నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. బండి బాగుంది, అది క్వాలిటీ బాగుంది, తీసుకోవచ్చు అంటేనే నేను వెంటనే మీకు ఫొటోస్ వీడియోస్ అయితే పెడతాను. సరే మేడం, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే మేడం, ఈ డీటెయిల్స్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. అన్న పేరు వచ్చేసి శివకుమారు, అన్నది ఊరు వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium plus variant, రెండు వేల పదహైదు ఎండింగ్, సెకండ్ ఓనర్, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీ ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఐదు వేలకైతే తీసేసుకున్నాను. మూడు లక్షల ఐదు వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఒకసారి నేను ఆల్రెడీ నేను యూట్యూబ్లో అయితే పెట్టాను, మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలర్, బండి చాలా బాగుంది. ఇది మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఇది ఇది ఫాస్ట్ అయితే చూపిస్తాను, ఎందుకంటే నా ఆల్రెడీ నేను యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ బానెట్లో కానీ డోర్లో కానీ ఎక్కడే కానీ రస్ట్ లేదు. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్తో అయితే ఉన్నాయి. నేను ఒకసారి ఇంజన్ కూడా ఆన్ చేసి నేను చూపిస్తాను చూడండి. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. సిక్స్ ఇయర్ బ్యాగు, మన ఆర్మీ ఆఫీసర్ వెహికల్ ఇది. ఆర్మీ వాళ్ళు అనేది ఇంట్లో వాళ్ళే ట్రాన్స్ఫర్ అయితే చేయించుకున్నారు. ఒకసారి బండి వెహికల్ కూడా స్టార్ట్ చేస్తాను చూడండి. Push button start, six air bag, డెబ్బై ఆరు వేల రీడింగ్. నేనైతే స్టార్ట్ చేసినాను నేను. భయ్యా ఆజావ్. కూల్ అండ్ అబ్బా, ఇది బండి మీద కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. వాటర్ వాష్ అయితే చేయించుకోవాలా, చేయించుకోవాలా కాదు చేయించాలా. నేను ఇంకొకటి భయ్యా थोड़ा एक बार राइस देना भैया, एक बार राइस दो, जल्दी दो, हल्का से दो भैया, थोड़ा हल्का से दो। ओके।